భక్త కన్నప్ప శివుడికి మాంసం పెడితే ఆ శివుడు ఆ మాంసం తిన్నాడు కాబట్టి మేము కూడా తినొచ్చు అని శివాలయం అర్చకులు చెప్తారు. అలాంటప్పుడు శివుడు ఆలాహలం తాగాడు, మరి మీరు తాగేస్తారా అని అడిగితే వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు. బట్ ఫ్యాక్ట్ ఏంటంటే వాళ్ళు నాన్ వెజ్ తినొచ్చు, తినాలి కూడా. ఎందుకనేది ఈ వీడియోలో తెలియజేస్తాను, పూర్తిగా చూడండి. హాయ్ వ్యూస్, నమస్తే. ఈ వీడియోలో శివాలయం అర్చకులు చేసే జంగాలు కావచ్చు, వీరశైవులు, శైవులు మొత్తం ఒకటే. వీళ్ళు నాన్ వెజ్ ఎందుకు తింటారు, కొంతమంది ఎందుకు తినరు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. యాక్చువల్గా ఇది ఆహార నియమాలకు సంబంధించినటువంటి వీడియో. సో అంతకంటే ముందుగా బ్రాహ్మిన్స్, సద్బ్రాహ్మలు ఎందుకు నాన్ వెజ్ తినరంటే వాళ్ళని ద్విజులు, ద్విజులు అంటే రెండు జన్మలు కలిగినటువంటి వాళ్ళు అని అర్థం. సో ఎందుకు అలా అంటారంటే వాళ్ళని ఉపనయనం అనే ఒక కార్యక్రమాన్ని చేసుకుంటారు వాళ్ళు. ఉపనయనానికి ముందు ఒక జన్మ అయితే ఉపనయనం తర్వాత మరో జన్మకు వాళ్ళు భావిస్తారు. సో ఉపనయనానికి ముందు ఎలా తిరిగినా పెద్దగా పట్టించుకోరు, కానీ ఉపనయనం తర్వాత వాళ్ళు ఖచ్చితంగా ప్రతినిత్యము గాయత్రి జపం చేస్తూ అలాగే త్రిశ త్రికాల సంధ్యావందనం చేస్తారు. కాబట్టి ఆహార నియమాల్లో కేవలం శాకాహారం మాత్రం తీసుకుంటారు, మాంసాహారం వాళ్ళకి నిషిద్ధము. సో ఆ విషయం పక్క పెడితే ఈ వీర శైవులకు లేదా శైవులకు, ఈ జంగములకు ఈ శివాలయం పూజ చేస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళకి మాత్రము మాంసాహారం అని తీసుకోవచ్చు అంటే తీసుకుంటారు. తీసుకోవాలి, ఏ రకంగా తీసుకోవాలంటే ఒకప్పుడు అనుకునేవాడిని ఈ కాలంలో శాకాహారం ద్వారా పూర్తి స్థాయి ప్రోటీన్స్ లభించవు, పూర్తి స్థాయి పోషణ లభించదు, కాబట్టి వీళ్ళు మాంసాహారం ఖచ్చితంగా తీసుకోవాలి అనుకునేవాడిని. కానీ కాదు. మరి అసలు కారణం ఏంటంటే వీరు శాకాహారాన్ని మాంసాహారాన్ని అభేదము, వీళ్ళకి రెండు భేదం ఉండకూడదు. ఈ రెండు కూడా శివుడి చేత సృష్టించబడ్డవే అనే తత్వాన్ని కలిగి ఉండి ఈ రెండింటికి ఎటువంటి భేదం లేదు కాబట్టి రెండింటిని శివప్రసాదంగా స్వీకరిస్తారు. ఆ రకమైనటువంటి తత్వం ఉండేటప్పుడు మాత్రమే వీళ్ళు శివతత్వాన్ని కలిగి ఉన్నట్లు లెక్క. మేము మాంసాహారం తీసుకోకూడదు, శాకాహారం మాత్రం తీసుకుంటాం అనేది ఒక రకంగా సెల్ఫ్ డబ్బా లాంటిదే. బ్రాహ్మణులకి అది వర్తిస్తుంది, బట్ జంగాలకి వర్తించదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రావణాసురుడు కావచ్చు, భస్మాసురుడు కావచ్చు, అలాగే ఇప్పుడు ప్రజెంట్ అఘోరాలు కావచ్చు, వీళ్ళు నాన్ వెజ్ తింటారు. అఘోరాలు అయితే పూర్తిగా కాలుతున్నటువంటి శవాలు తీసుకొని తింటారు.
వాళ్ళు శివభక్తులు కాదేంటి? కానీ ఎందుకంటే ప్రతిదీ కూడా ఒక జీవి మరొక జీవిని చంపక ఆ జీవికి ఆహారం కాదు. అలాగే శాకాహారం కావచ్చు, మాంసాహారం కావచ్చు, రెండింటిని రెండింటిని సృష్టించింది పరమేశ్వరుడే. కాబట్టి ఈ రెండింటిని ఏం తీసుకున్నటువంటి తీసుకున్నా కూడా ఆ పరమేశ్వరుని యొక్క ప్రసాదం అవుతుంది. ఆ పరమేశ్వరుడు సృష్టించిందే కాబట్టి ఈ రెండింటి మధ్యన భేదం ఉండదు. అలాగే అడగచ్చు, ఈ ఆహారం కాకుండా మరి ఏదైనా తినేవచ్చా అడుగుతారు. విష పదార్థాలు కావచ్చు, మలిన పదార్థాలు కావచ్చు, ఇంకా కొన్ని పదార్థాలు తినేస్తారని అడగచ్చు. ఆహార పదార్థాలు స్వీకరించడానికి నోరు ఉంది, నోటిలో కేవలం ఆహార పదార్థాలు తీసుకుంటాము. మరి కొన్ని కొన్ని పదార్థాలు తీసుకుంటాం, మందులు కావచ్చు, ఇటువంటివి. విసర్జించడానికి కొన్ని అవయవాలు ఉన్నాయి, వాటి ద్వారా విసర్జిస్తాం. నేను చెప్పింది కేవలం ఆహార పదార్థాలు మాత్రమే, భేదం ఉండకూడదు. అలాగే కుల మత వర్ణ భేదములు కూడా ఉండకూడదు. ఇది కూడా శివతత్వమే. మీరు రుద్ర నమక చమకాలు చదివినట్టయితే కనుక చమకంలో ఉంటుంది అస్మాచమే, మృతికాశమే, గిరిశాస్యమే, పర్వతాశ్యమే, శిఖతాశ్యమే. అంటే అస్మాచం అంటే రాయి రాయి రాళ్ళు, మృతికాశ్యం అంటే మట్టి, గిరిశాస్యం అంటే పర్వతం అంటే కొండ, పర్వతాశ్యం అంటే అది కూడా పర్వత ఇతరములు, ఇతరమైన పర్వతాలు, శిఖతాశ్యం అంటే ఇసుక. ఇలాగ each and everything on the earth in the universe, ఈ సృష్టిలో కావచ్చు, ఈ భూమి మీద కావచ్చు, ఏదైనా సరే కూడా ప్రతిదీ కూడా ఆ పరమాత్ముని యొక్క స్వరూపమే, ప్రతిదీ కూడా ఆ శివ స్వరూపమే, ప్రతిదీ కూడా ఆ శివుని చేత సృష్టించబడిందే అని ఒక రకమైనటువంటి ఆలోచన కలిగి ఉండటము, ఆ తత్వాన్ని కలిగి ఉండటము, ప్రతి ఒక్క సంఘటనని, ప్రతి ఒక్క సిచ్యువేషన్ని, ఆనందాన్ని, దుఃఖాన్ని, కాలాన్ని, అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా ఆ శివుని యొక్క అనుగ్రహమే, శివుని యొక్క చేత ఆ శివుని ఆజ్ఞ అనుకున్న తత్వాన్ని శివతత్వం అంటారు. సో వీళ్ళు వీరశైవుల విషయానికి వస్తే శైవులు, వీరశైవులు, జంగములు కావచ్చు, వీళ్ళు ప్రతిరోజు కూడా వాళ్ళ మెడలో ఒక లింగం ఉంటుంది. ఆ లింగాన్ని పూజ చేసిన తర్వాతనే రోజు ప్రారంభిస్తారు. వీళ్ళు బలంగా నమ్ముతారు శివుని తప్ప ఇంకెవరిని చేయమని, ప్రతిదీ కూడా శివుని అధీనంలో ఉందని చెప్పి నమ్మటం. ఆహారంలో వీళ్ళు భేదాలు చూపించరు. ఇష్టాయిష్టాలను కొంతమంది నోటి రుచించకపోవచ్చు, అది సెకండరీ. కానీ ఆ రకమైనటువంటి తత్వం కలిగి ఉండేటప్పుడు మాత్రమే, అంతే తప్ప మేము శివాలయం అర్చకత్వం చేస్తాం కాబట్టి మేము నాన్ వెజ్ తినమనే లేదు. అండ్ అలాగే కొన్ని కండిషన్స్ పెట్టుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ సోమవారం, శనివారం కాస్త మడిగా సుడిగా ఉండాలని నియమాలు పెట్టుకుంటారు తప్ప వాస్తవానికి ఏం అవసరం లేదు. నిర్మల మనసుతో ఓం నమః శివాయ అని చెప్తే వీళ్ళు పూజలు చేస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి ఆహార నియమాల విషయానికి వచ్చేసరికి మాంసాహారం కావచ్చు, శాకాహారం కావచ్చు, రెండు అభేదములు. వీళ్ళకి అభేదం అంటూ ఉండదు. రెండు పరమేశ్వరుని యొక్క దైవంలో వచ్చినాయి, పరమేశ్వరుడు ప్రసాదంగా వీళ్ళు స్వీకరిస్తారు. సో ఒక పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పాలంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ప్రతి ఒక్క జీవకణం కావచ్చు, లేకపోతే నిర్జీవ పదార్థము పరమాణువు కావచ్చు, each and every living cell or each and every molecule created by the god Lord Shiva. ఆయన ఆధీనంలో ఉంటాయి ప్రతిదీ కూడా. ఈ రకమైనటువంటి ఆలోచన కలిగి ఉండడమే శివతత్వము. కోరికలు ఉంటాయి మన వేరే విషయం. ఏం జరిగినా, ఎప్పుడు జరిగినా, ఎలా జరిగినా పరమేశ్వరుని అధీనంలో ఉంటాయి. ఆ తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి వీళ్ళు శివతత్వం కలిగి ఉంటారు కాబట్టి వీళ్ళని శైవులు అంటారు. జగమంతా సంచరిస్తూ ఉంటారు కాబట్టి ఆ శివుని జంగమ అంటారు కాబట్టి ఆ అంశ ద్వారా వచ్చారు కాబట్టి వీళ్ళు జంగములు అంటారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతిరోజు కూడా ఈ శివుని లింగం పూజ చేసుకుని వాళ్ళ రోజును ప్రారంభిస్తారు. అండ్ వీళ్ళు శౌచం కూడా పాటించరు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఒక ఇంట్లో ఆ తండ్రి చనిపోతే కనుక ఆ కొడుకు ఆ తండ్రికి తలకొరువు పెట్టిన పన్నెండు రోజుల వరకు ఆలయానికి వెళ్ళరు, ఇంట్లో దీపం పెట్టరు, అండ్ సంవత్సరం వరకు ఆరు మాసాల వరకు శుభకార్యాలు చేయరు సెకండరీ. కానీ వీళ్ళకి అలా ఉండదు. ఆ చనిపోయిన కార్యక్రమం ఉంటుంది, సమాధి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ మరుక్షణం నుంచే వీళ్ళు మెడలో లింగం తీసి ఓం నమః శివాయ పూజ చేసుకుని తర్వాత వీళ్ళు దైనందిన కార్యక్రమాలు చేస్తారు. పూజ కార్యక్రమాలు ఏ పూజ చేసినా చేయకపోయినా వీళ్ళు మెడలో లింగానికి మాత్రం పూజ చేసుకుంటారు. ఎందుకు అంటే చావు పుట్టుకలకు కారణం కూడా శివుడే. ఒక మనిషి చచ్చిపోయాడు, శివాజ్ఞ. ఒక మనిషి పుట్టాడు, శివాజ్ఞ. ఈ రకమైనటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి వీళ్ళు శైవులు అంటారు. శివతత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి శైవులు, జంగములు, శివాలయం పూజారులు. కొంతమంది ఏం చేస్తారంటే ఆలయాలు నిర్మించిన తర్వాత జంగాలు అయితే నాన్ వెజ్ తినేస్తారు కాబట్టి నేను సద్బ్రాహ్మణులకి ఇస్తామంటారు. కానీ శివతత్వం కలిగి ఉండడం ఇంపార్టెంట్ అక్కడ. కాబట్టి శివతత్వం కలిగి ఉన్నటువంటి జంగములకు లేక శైవులకు ఆలయాన్ని ఇవ్వడం అనేది ఉచితం. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించండి. అలాగే మీరు నన్ను అడగచ్చు, నోటికి వచ్చిన మాట్లాడుతున్నా వాళ్ళు పెద్ద శాస్త్రం తిరగేసామంటే నేను శాస్త్రం తిరగేయలేదు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో గ్రూప్ త్రీకి ప్రిపేర్ అయినప్పుడు బసవేశ్వరుని యొక్క చరిత్రను చదివినప్పుడు ఆయన వీరశైవ మత స్థాపకుడు. ఆయన శివుణ్ణి ఆరాధించే విధానం కాకుండా కుల వర్ణ మత భేదాలు కూడా ఆయన వ్యతిరేకంగా కొన్ని సిద్ధాంతాలు సృష్టించడం జరిగింది. అలాగే నేను ఈ వీడియోలు తప్ప ఫర్దర్ వీడియోస్లో మూఢనమ్మకాలకు పిచ్చ నమ్మకాలకు వ్యతిరేకంగా కొన్ని వీడియోస్ చేస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ ఇంతకుముందు సిగ్గు శరవులని హిందూ మత స్త్రీలు అని చెప్పి ఒక వీడియో చేస్తే అది మూఢనమ్మకాల మీద చేస్తే దానికి కొన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా వచ్చినాయి. కానీ పిచ్చ నమ్మకాలకు మూఢనమ్మకాలకు వ్యతిరేకం. ముందు ముందు వీడియోస్ కూడా కొన్ని హిందూ వ్యతిరేకంగా అనిపిస్తాయి కానీ హిందూ వ్యతిరేకం కాదు. కాకపోతే మెచ్యూర్డ్గా ఉండాలి.
సో ఇది విషయము. కాబట్టి శివాలయం అర్చకులు కావచ్చు, శైవులు వేరు శైవులు జంగములు కావచ్చు, వీళ్ళు నాన్ వెజ్ అనేది శాకాహార మాంసాహార భేదం లేకుండా స్వీకరించగలగాలి. ఒకళ్ళ నోటి గురించి వేరే విషయం, కానీ మేము గొప్ప వాళ్ళం కాబట్టి మేము నాన్ వెజ్ తినము అనే భేదాన్ని చూపించకుండా ప్రతిదీ కూడా పరమేశ్వరుని యొక్క ప్రసాదంగా స్వీకరిస్తారు. కాబట్టి ఇది విషయము. ఈ విషయం మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. విషయం నచ్చితే లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. ముఖ్యంగా శివభక్తులు ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయ్యి నా వ్యూస్ కోసం కాదు, శివభక్తులు కాబట్టి పది మందికి ఈ విషయాన్ని శివతత్వాన్ని గురించి తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.